కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులందరూ కూడా నమస్కారం. నేను డాక్టర్ బండారి రాజ్ కుమార్. రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను పోటీలో ఉన్నాను. నా సీరియల్ నెంబర్ వచ్చేసి 37. ఈసారి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నాను. కాబట్టి మీ పట్టభద్రులైన మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ప్రతి ఒక్క పట్టభద్రులు కూడా నన్ను అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పిందో, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏదైతే గద్దెనెక్కిందో నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసింది. దాన్ని క్వశ్చన్ చేసే వాళ్ళే లేరు. క్వశ్చన్ చేయడం కానీ ప్రశ్నించడానికి మాత్రం నేను ఖచ్చితంగా ముందుంటాను. కాబట్టి ఏ పట్టభద్రులందరూ కూడా ఖచ్చితంగా మంచి ఆలోచన చేసి ఒక విద్యావంతునైనా ఒక డాక్టర్నైనా నన్ను డాక్టర్ బండారి రాజ్ కుమార్ని మండలికి ఓటు వేసి మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మండలికి పంపించాలని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ బండారి రాజ్ కుమార్ ఒక్కరే ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, నిరుద్యోగుల ఇష్యూస్ కానీ, ఉద్యోగుల ఇష్యూస్ కానీ, టీచర్స్ ఇష్యూస్ కానీ, లేదంటే కాంట్రాక్ట్ ఉద్యోగుల ఇష్యూస్ కానీ, ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో వీటి మీద గలమెత్తుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, ఆలోచించి పట్టభద్రులు ఎవరైతే మీకు న్యాయం చేస్తారనుకుంటారో, మీ తరపున పోరాడతారనుకుంటారో వాళ్ళకి పట్టం కట్టండి. అందులో మొదటిగా నేనే ఉన్నాను. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో జాబ్ క్యాలెండర్ అని చెప్పింది, నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసి ఆ క్యాలెండర్ అమలు చేయడానికి లేదు. కేవలం జాబ్ క్యాలెండర్ పేపర్లకే పరిమితమైంది. వాళ్ళు దాన్ని అప్లై చేసే పొజిషన్లో లేరు, అది ఇంప్లిమెంట్ చేసేది లేరు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసింది. ఇంకోటి ఏదైతే మనం అనుకున్నామో ప్రైవేట్ టీచర్స్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళకు కూడా మా మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక 11 months contract పద్ధతిలో జాబ్ సెక్యూరిటీ పెట్టుకుంటూ వాళ్ళకు గౌరవప్రదమైన వేతనం ఇవ్వాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా చాలా తక్కువ శాలరీస్ ఉన్నాయి, అవి కూడా రెగ్యులర్గా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రెగ్యులరైజేషన్ చేసే దాంట్లో కూడా ప్రభుత్వం అంతటా కూడా మోసం చేసి ఉన్నది. కాబట్టి ఇవన్నీ పట్టభద్రుల సమస్యలు ఉన్నాయి. ఈ పట్టభద్రులు ఎవరైతే నిజామాబాద్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్లో ఉన్నారో ప్రతి ఒక్కరి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈసారి పార్టీలకు అతీతంగా మీరు అందరూ కూడా ఒక మంచి విద్యావేత్తని నేను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం కోటేస్తే ఒక అభ్యర్థి పోతాడు తప్ప దాని పెద్ద ఒరిగేదేం లేదు. ఇంకో బీజేపీకి ఓటేస్తే పెద్ద జరిగేదేం లేదు. కానీ ఒక స్వతంత్ర అభ్యర్థి, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నాకు మీరు ఓటు వేసి గెలిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే మన పట్టభద్రుల సమస్యలు ఉన్నాయో మండలిలో నేను ఖచ్చితంగా లేవనెత్తుతాను. లేవనెత్తి మన పట్టభద్రుల వైపుగా, పట్టభద్రుల సమస్యలు పరిష్కరించే వైపుగా పోరాడి మరి తీర్చేదానిలో మంచి కృషి చేస్తానని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా నేను కోరుకుంటున్నాను. నా పేరు బండారి రాజ్ కుమార్, నా సీరియల్ నంబర్ 37. గుర్తుపెట్టుకోండి, సీరియల్ నంబర్ 37. 37 నంబర్ మీద మీరు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థి అయిన బండారి రాజ్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా నేను కోరుకుంటున్నాను. మేము పెట్టడం జరిగింది. మా మేనిఫెస్టోలో మేము చాలా సమస్యలు, పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ఉద్యోగులల్లా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు, ఇంకా టీచర్ల యొక్క సమస్యలు, ప్రభుత్వ టీచర్లు మరియు ప్రైవేట్ టీచర్లు, వీళ్ళ సమస్యలు మేము ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు కూడా మేము మన మేనిఫెస్టోలో చేరడం జరిగింది. ఏదైతే మన జాబ్ క్యాలెండర్ అన్నదో దాన్ని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితులు లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేసే దాంట్లో చేస్తాం. ఇంకా మేము జీవో 29 వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకు చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ఈ జీవో 29 వ్యతిరేకంగా కూడా మేము పోరాడుతున్నాం. దీంతో పాటుగా జీవో 46 వల్ల కూడా చాలామంది గ్రామీణ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులు కూడా చాలా సఫర్ అయ్యారు. కాబట్టి జీవో 46 కూడా మేము మా మేనిఫెస్టోలో చేరడం జరిగింది. జీవో 46కి కూడా మేము వ్యతిరేకంగా పోరాడతామని చెప్పినాము. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. గురుకుల టీచర్స్ కూడా నిన్న ప్రజాభవన్ పోవడం జరిగింది. ప్రజాభవన్లో కూడా ఎవరైతే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మద్దతు తెలిపి ఖచ్చితంగా ఏదైతే జీవో 86 రద్దు చేసే విధంగా గురుకుల టీచర్స్కి మళ్ళీ నాన్ జాయినింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జాబ్స్లో తీసుకోవాలని నేను చెప్పాను. దాంతోపాటుగా ఎవరైతే ఈ పట్టభద్రులని చెప్పుకొని సీట్లు ఎక్కినాక గద్దెనెక్కినాక వాళ్ళందరినీ కూడా మోసం చేశారు. కాబట్టి నిరుద్యోగుల యొక్క సమస్యలు, ఉద్యోగుల యొక్క సమస్యలు, ఈ గవర్నమెంట్ ఉద్యోగ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఇంకా పెండింగ్ డిఏలు ఉన్నాయి, పిఆర్సీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా రాని పరిస్థితి. కాబట్టి వీటికి కూడా మేము దృష్టి సాధించినాం. దాంతోపాటుగా ముఖ్యంగా మా మేనిఫెస్టోలో ఏంటంటే ఒక నిరుద్యోగ కార్పొరేషన్ 5,000 కోట్లతో ఒక నిరుద్యోగ కార్పొరేషన్ ఫామ్ చేసి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మనం ఆదుకోవాలి. నిరుద్యోగ వృత్తితో పాటుగా నిరుద్యోగ కార్పొరేషన్ పెట్టి ప్రతి ఒక్క పట్టభద్రుని ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు మంజూరు చేసి వాళ్ళు ప్రిపరేషన్ అయ్యేందుకు కూడా మేము పెట్టాము. దాంతోపాటుగా ఎక్కడైతే లైబ్రరీలు ఉన్నాయో లైబ్రరీల పరిస్థితులు కూడా దారుణంగా ఉన్నాయి. మనం చూస్తున్నాము ఎక్కడే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా సరిగా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళకు ఫుడ్ కానీ లేకపోతే చైర్స్ కానీ బుక్స్ కానీ ఎక్కడికక్కడ లేవు. కాబట్టి మనము ప్రతి ఒక్క మండల్ లెవెల్లో లైబ్రరీస్ని కూడా స్ట్రెంగ్తన్ చేసే దాంట్లో మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి పట్టభద్రులందరూ కూడా ఆలోచించండి. ఈసారి స్వతంత్ర అభ్యర్థి అయిన డాక్టర్ బండారు రాజ్ కుమార్కి మీరు మద్దతు ఇచ్చి 37 నంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా వేడుకుంటున్నాను. చెప్తున్నాము, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మీరు అన్నట్టుగా వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కూడా సరిగ్గా జరగట్లేదు, ఏదో అరకొరగా జరిగి వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితిలో ఉండి చేస్తున్నది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆలోచించి వాళ్ళు, మేము చెప్తున్నాము ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ట్రాన్స్ఫర్స్ కానీ, లేదంటే వాళ్ళ యొక్క పెండింగ్ డిఎల్ కానీ, పెండింగ్ పిఆర్సీస్ కానీ, ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో కూడా వాళ్ళని కూడా పట్టించుకునే పరిస్థితులు లేదు. వాళ్ళు కూడా చాలా సమస్యలు ఉన్నారు, సమస్యలలో ఇబ్బందులలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులను కూడా వాళ్ళ తరపున కూడా నా గొంతుక శాసన మండలిలో వినిపిస్తానని ప్రతి ఒక్క ప్రభుత్వ పట్టభద్రుల్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈసారి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆలోచించి ఒక స్వతంత్ర అభ్యర్థి అయిన నాకు పూర్తి మద్దతు ఇచ్చి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా కోరుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలామంది కూడా పోటీ చేస్తున్నారు. దాంట్లో మీరు గమనించండి, ఎవరు కార్పొరేటో ఎవరు కష్టపడుతున్నారో. ఎవరైతే కార్పొరేట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సీట్లు కొనుక్కొని వచ్చి ఈరోజు వాళ్ళు పోటీ చేస్తున్నారు. రేపటి నాడు వాళ్ళు గెలిస్తే మాత్రం వాళ్ళు ఇంకా కోట్లు సంపాదించుకోవడానికే చూస్తారు తప్ప మన పట్టభద్రుల వైపు ఉండి మాట్లాడడం జరగదు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించండి. నేను ఒక డాక్టర్ని, నేను ఇంతకుముందు కూడా సేవలు చేయడం జరిగింది. కోవిడ్లో కూడా చాలామంది ప్రాణాలని రిస్క్ చేసి మరీ కాపాడడం జరిగింది. ఆలోచించండి మీరందరూ కూడా. ఇది కార్పొరేట్కి వర్సెస్ కష్టపడేటోళ్ళకి జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్. కాబట్టి పట్టభద్రులందరూ కూడా కష్టపడే వారిని కూడా ఆదరిస్తారు. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరందరూ కూడా ఆలోచించండి. ఈసారి మాత్రం స్వతంత్ర అభ్యర్థి అయిన నన్ను భారీ మెజారిటీతో గెలుపొందండి. ఎందుకంటే నాకేమైనా కోట్ల కోట్ల ఇన్స్టిట్యూషన్స్ లేవు, నాకు వ్యాపారాలు లేవు. కాబట్టి నాకు ఒకటే, నా ఉద్దేశం ఒకటే, పట్టభద్రుల సమస్యల మీద పట్టభద్రుల సమస్యల మీద ఎమ్మెల్సీ అయి మన మండలిలో మన వాయిస్ వినిపించడమే. అందుకే మీరందరూ కూడా ఆలోచించి ఈసారి జరిగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో స్వతంత్ర అభ్యర్థి అయిన నన్ను భారీ మెజారిటీతో 37 నంబర్ మీద ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క పట్టభద్రుని కూడా కోరుకుంటున్నాను.